అభ్యర్థులపై ఉంచవలసిందిగా కోరుతా ఉన్నా మీ ఎంపీ అభ్యర్థిగా మీ ఎంపీ అభ్యర్థిగా నా చెల్లెలు మీలో ఒకరు అతి సామాన్యురాలు మీలో ఒకరు అతి సామాన్యురాలు నా చెల్లెలు ఉమాబాల నిలబడతా ఉంది మీ చల్లని దీవెనలు ఆశిస్సులు నా చెల్లిపై ఉంచవలసిందిగా మీ అందరితో కూడా ప్రార్థిస్తా ఉన్నాను భీమవరం నుంచి మీ లోకల్ హీరో నిలబడతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు మీ అందరికీ కూడా మంచి చేస్తాడు రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా మంచి కూడా నేను చేయిస్తా సీనన్నకు మీ అందరి మీ అందరి చల్లని దీపెనులు ఆశస్సులు సినన్నపై ఉంచవలసిందిగా సభ ఇంకా కొడతా ఉన్నా తాడేపల్లిగూడెం నుంచి కొట్టను నిలబడతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు కాస్త అప్పుడప్పుడు కొద్దిగా నోరు కొంచెం కటువు అనే పేరుంది కానీ మనసు మాత్రం వెన్న మంచి చేస్తాడు మీ అందరికీ మీ అందరి చల్లని దీవెనలు ఆశస్సులు కొట్టన్నపై కూడా ఉంచవలసిందిగా సమయంగా ప్రార్థిస్తా ఉన్నా ఆ చెంట నుంచి రంగరాజను నిలబెడతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు తను కూడా మీ అందరికీ మంచి చేస్తాడన్న నమ్మకం నాకు సంపూర్ణంగా ఉంది నిజంగా జెంటిల్మెన్ అని కూడా చెప్పచ్చు మీ చెల్లని దీవెనలు ఆశస్సులు అన్నపై ఉంచవలసిందిగా సభనీయంగా కూడా కోరుతా ఉన్నా ండి నుంచి నరసింహరాజన్న నిలబడతా ఉన్నాడు నిజంగా చాలా మంచోడు దాని గురించి నేను ఎప్పుడూ అంటా ఉంటా నరసింహరాజన్న మరి అంత మంచితనం చాలా చాలా తక్కువ మందిలో ఉంటుందని రాజన్నను మీరు ఆశీర్వదించండి మీ చల్లని దీవెనలు ఆశస్సులు అన్నపై ఉంచవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నాను నుంచి మళ్ళీ మీలో ఒకడు మీలో ఒకడు అతి సామాన్యుడు గోపి నిలబడతా ఉన్నాడు మీ చల్లని దీపెనులు ఆశిషులు గోపిపై ఉంచవలసిందిగా మీ అందరినీ కూడా ప్రార్థిస్తా ఉన్నా మంచి చేస్తాడు అన్న సంపూర్ణ నమ్మకం విశ్వాసం నాకున్నాయి తణుకు నుంచి కారుమూరి నాగేశ్వరరావు నిలబడతా ఉన్నాడు మనిషి గంభీరంగా కనిపిస్తాడు కానీ మనసు మాత్రం వెన్నీ మీ అందరి చల్లని దీవెనలు ఆశస్సులు అన్నపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా నర్సాపురం నుంచి ప్రసాద్ నిలబడతా ఉన్నాడు నాకు మంచి స్నేహితుడు అని కూడా చెప్తా నిజంగా మంచివాడు మనిషిలో క్యారెక్టర్ ఉంది ఇలాంటి వాడు రాజకీయాలలో ఏ పొద్దైనా కూడా ప్రజలకు మంచి చేస్తాడు చేయగలిగిందంతా కూడా మంచి చేశాడు రాబోయే రోజుల్లో ఇంకా మంచి కూడా చేస్తాడు చేయిస్తా మీ చల్లని దీవెనలు ఆశస్సులు ప్రసాద్ పై కూడా ఉంచవలసిందిగా సభినీయంగా ప్రార్థిస్తా ఉన్నా ఇక మన గుర్తు అక్కడో ఇక్కడో ఎక్కడో ఎవరైనా మర్చిపోయి ఉంటే మన గుర్తు ఫ్యాను అక్క మన గుర్తు ఫ్యాను అక్కడున్న అవరు మన గుర్తు ఫ్యాన్ అవా అక్కడున్న చెల్లెమ్మ మన గుర్తు ఫ్యాన్ అమ్మా మన గుర్తు ఫ్యాన్ అన్నా మన కొడుతు ఫ్యాన్ తమ్ముడు మంచి చేసిన ఈ ఫ్యాను ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి సైకిల్ ఎప్పుడు బయటే ఉండాలి ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎప్పుడు సిక్ ఉండాలి ఉండాలి ఒకసారి అక్కడికి వచ్చి మీ అందరికి కలపడి మళ్ళీ వస్తా